కంకణాల నీరజ గారు. వేదిక పైన ఉన్న పెద్దలను ఒకసారి పరిచయం చేస్తారు. ప్రముఖ వారు బాధ్యత నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మదన్ మోహన్ రావు గారు మన వాల్మీకి ఆవాస కార్యదర్శిగా వారు
సహకరించాలని కోరుకుంటున్నాం. ఇంకా కొన్ని గ్రామాల్లో సేవా బస్తీలలో ప్రారంభించాలని అనుకుంటున్నాం. దాతలు సహకరించగలరని మనవి. విషయాలను బోధించడం జరిగింది. వీరందరికీ ప్రతిరోజు ప్రయాణ సౌకర్యం కల్పించి అల్పాహార విషయాల్లో, మిగిలిన శిక్షణ విషయంలో, వ్యవస్థల విషయంలో సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన ఈ ఫ్రీ ట్యూషన్ సెంటర్ నిర్వహణకు ప్రతి నెల
వీరు శ్రీ ముత్తూరు గంగాధర్ గారు ప్రముఖ వ్యాపారవేత్త, మన Jagityal పట్టణంలో నిత్య జనగణమన వ్యవస్థాపకులు. ప్రతిరోజు కూడా ఉదయం జనగణమన వస్తుంటుంది సవాలు తహసీల్ చౌరస్తా వరకు వారికి రూపకల్పన చేసిన వ్యక్తి పుత్తూరు గంగాధర్ గారు ఈరోజు మన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. వారు కంకణాల నీరజ గారు ప్రధానాచార్యులు విద్యార్థుల.
నమస్కారం. సదా గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవర్ణం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మాకం గజానన మహానిశం అనే.
జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికి, రాజమీలమణి ధర్మదేవతే రాగమాల పాడే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే.
రంగేదైనా, రూపేదైనా, తీరేదైనా, దారేదైనా, రంగేదైనా, రూపేదైనా, తీరేదైనా, దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి మనసైనా కాకున్నా. ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
ఆధారం ఇదే మన భారతం, ఇలలో మూలరథం ఇదే మన భారతం.
కష్టాలనైనా కన్నీళ్ళనైనా
Karate, kung fu, Judo మొదలగు పేర్లతో ప్రపంచవ్యాప్తమైనది.
సూర్యచక్రఘాత్, సూర్యచక్రఘాత్. 1 2 3 4 5 6.
శారీరక శక్తిని, మానసిక ధైర్యాన్ని పెంపొందిస్తుంది.
జట్రాఘాత్, జట్రాఘాత్. 1 2 3 4 5 2 3 4 5 6. ऊर्ध्वक्षेप, ऊर्ध्वक्षेप. 1 2 3 4 5 6.
अधक्षेप, 4, 5, 6। विशेष प्रयोग, विशेष प्रयोग। 1, 2।
దక్ష ఆక్రమ, దక్ష ఆక్రమ, సమస్థితి. అర్ధకర చక్రాసన, అర్ధకర చక్రాసన. 3, 4, 5, 6.
అదేవిధంగా అనేక రకమైనటువంటి శిక్షణలు కూడా ఇచ్చి ఎంతోమంది పేద పిల్లలకు ఇది ఒక దేవాలయంగా రూపుదిద్దుకుంది. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అనే విధంగా మీరు భవిష్యత్తులో జ్ఞాన భండాగారాలు అంటే ఈరోజు మీరు నేర్చుకునే ఈ విద్యలన్నింటినీ కూడా భవిష్యత్తులో మీ జీవితానికి ఒక మార్గదర్శకం. అలాగే గత 10 రోజుల నుండి కొన్ని కొన్ని ఏరియాలని వాడకట్లను ఎంచుకొని వీరు స్వయంగా అక్కడ వాలంటీర్స్ని పెట్టి ట్యూషన్ చెప్పిస్తూ, అలాగే ఈ 10 రోజుల వేసవికాల శిక్షణ శిబిరాలను కూడా నిర్వహించి ఈరోజు ముగింపు సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రెండోది ఏంటంటే పిల్లలు ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు భవిష్యత్తులో ఉన్నత స్థానానికి ఎదగాలి అనుకునే ఆలోచన ఉంటే మీరు ఇప్పటి నుండే ఒక పట్టుదలతోటి ఒక ఆశయాన్ని నిర్దేశించుకోవాలి. ఆ ఆశయాన్ని నిర్దేశించుకొని ఆశయానికి అనుకూలంగా మీరు ముందుకు సాగాలి అనుకున్నప్పుడు కొన్ని సిస్టమేటిక్స్ మీకు అవసరం. ఆ సిస్టమేటికే మన సేవాభారతి ఆధ్వర్యంలో నేర్పిస్తున్న సంస్కరణలు.
సంస్కారం అనేది బాల్యంలో నేర్చుకుంటే తొందరగా వస్తుంది. మనకు ఉంది ఒకటి సామెత, మొక్కై వంగంది మాను వంగుతుందా అని. కాబట్టి చిన్నతనంలోనే మనకు సంస్కారం అనేది నేర్పిస్తారు మన తల్లిదండ్రుల ద్వారా కానీ గురువుల ద్వారా కానీ. మనం నేర్చుకున్నది ఎప్పుడు కూడా పోదు. అది మన మధ్యలో గ్యాప్ వచ్చినా ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళ తర్వాత వచ్చినా కూడా మన బాడీలో అది ఒక్కసారి ఇట్లా రాగానే వచ్చేస్తుంది బయటకి. ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకు ఇప్పుడు నాకు హెచ్ఎంగా నేను చెప్తున్నది ఏంటిది అని అంటే, తల్లిదండ్రులందరూ కూడా మన పిల్లల కోసం సమయం కేటాయించాలి. ఇక్కడ లోపం అనేది అక్కడే జరుగుతుంది, తప్పుగా భావించొద్దు తల్లిదండ్రులు. ఒక టీచర్ చేస్తేనే మొత్తం ఉన్న అభివృద్ధి అనేది జరుగుతుంది అని అనుకోవడం కరెక్ట్ కాదు. మన పిల్లల కోసం మనం కూడా సమయం కేటాయించాలి. సమయం కేటాయించాలి అని అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మీరు ఈరోజు ఏం చేశారు, ఈరోజు ఏం నేర్చుకున్నారు అనే ప్రేమగా నాలుగు వాక్యాలు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ మనం బయటకు తీసి వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంది ఏది లేదు అని ఒక ప్రేమ అనేది వాళ్ళకు మనం అందించినప్పుడు ఇంకా అభివృద్ధి అనేది వాళ్ళ లోపల తొందరగా జరుగుతుంది.
ఉదితలు నేర్వగరాని విద్య కలది ముద్దార నేర్పింపగనని చెప్పుకుంటాం మనం. కాబట్టి మనము చాలా శ్రద్ధగా నేర్పించినట్టయితే ఏదైనా నేర్చుకోగలుగుతారు ఈ వయసులో. కాబట్టి మరి నేర్పించినటువంటి మాతలకు, అధ్యాపకులకు, నిర్వాహకులకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ఇంతకు చాలామంది చెప్పారు, ఉత్తూరు గంగాధర్ గారు, నీరజ గారు చాలా విషయాలు చెప్పారు. చదువు అనేటువంటి విషయాన్ని నన్నెల్లి మదన్జీ కూడా చాలా విపులంగా మీ అందరికీ చెప్పుంటారు. చదువు అనేది చాలా ముఖ్యం. ఇవాళ విద్వాన్ సర్వత్ర పూజ్యతి అని అన్నారు. విద్యావంతుడు ఎక్కడికి వెళ్ళిన ప్రపంచం లోపల అతన్ని గౌరవిస్తారు. కాబట్టి మనము అందరము విద్యావంతులుగా తయారు కావాలనేటువంటిది మన లక్ష్యం. ఇంత క్రితం పిల్లలు ప్రదర్శించిన దాని లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, మెహర్ కులంలో ఒక అంటరాని కులంలో జన్మించి ఆయన చదివిన డిగ్రీలు మీకు చెప్పినట్టయితే ఒక 2 పేజీలు రాయాల్సి వస్తుంది. అన్ని డిగ్రీలు ఉన్నాయి వారికి. FA, BA, MA, literature, doctor of science, bar at law, ఈ విధంగా పోతుంటే చెప్పుకుంటూ పోతుంటే మరి ఆయన డిగ్రీలే అన్ని. ప్రపంచంలో ఎవ్వరు కూడా అంత చదవలేరు. మరి మెహర్ కులంలో అవకాశం లేకున్నా కానీ మరి అందిపుచ్చుకొని వాన ప్రపంచం లోపల ఒక అగ్రగామి నాయకునిగా, ప్రపంచ నాయకునిగా ఎదిగారు. ఇవాళ వారి జయంతిని ఏప్రిల్ 14వ తేదీని ప్రపంచం లోపల విజ్ఞాన దివస్ అని చెప్పి ఇవాళ ఐక్యరాజ్య సమితి నిర్వహించుకుంటున్నటువంటి విషయం మనకు తెలియాలి. ఉన్నారో, ఎంతమంది అరవిందులు ఉన్నారో, ఎంతమంది రమణ మహర్షులు ఉన్నారో, ఎంతమంది అంబేద్కర్లు ఉన్నారో మనకు తెలియదు. తరగతే మన భారతదేశ నిర్మాణానికి మరి ప్రగతి మెట్లు అది. కాబట్టి తరగతి గదిలోనే తయారవుతారు భారతదేశం. తరగతి గది లోపల మీరు నేర్చుకునేటువంటి విద్య ఇక్కడ ఉన్నటువంటి మరి అధ్యాపకులు అందించినటువంటి దాన్ని అందిపుచ్చుకొని మీరు ఆ అవకాశాన్ని మరి చాలా చక్కగా వినియోగించుకోవాలని చెప్పి నేను మనవి చేస్తూ.